ఇది వచ్చేసి ఈస్ట్ గోదావరి. చాలామంది అభ్యర్థులు ఏంటంటే ఈస్ట్ గోదావరి చేయట్లేదు సార్, అన్ని డిస్టిక్లు చేస్తున్నారు, East Godavari district cut off అయితే చెప్పండి అన్నారనమాట. సో ఇది ఈస్ట్ గోదావరి. ఇంతకంటే ముందు మీకు ఒక్క విషయం, ఒక విజ్ఞప్తి ఏంటి అంటే, ఎవరైతే వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది యూట్యూబ్ ఆల్గరిథం ఇంకొకరికి చూపిస్తుంది అనమాట. సో అందువల్ల మీరు ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొకరు కూడా చేరుతుంది. సో దాంతోపాటు సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైతే ఇంకా చేసుకోలేదు. మీకు ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్తో పాటు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్లో ఎలాంటి గవర్నమెంట్ ఎగ్జామ్స్ పడ్డా కూడా వాటి గురించి నోటిఫికేషన్ ఇస్తాను. దాంతోపాటు సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్, ఈ రెండింటికి సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. సో దయచేసి యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైవ్ థౌసండ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాం. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం చా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఎస్జిటి చూడండి. సో నార్మలైజేషన్ తర్వాత ఏ విధంగా స్కోర్ స్కోర్ చూడండి ఒకసారి ఎంత ఘోరంగా పెరిగినాయంటే, ఇంత ముందుకు ఎప్పుడు కూడా ఇలాంటి స్కోర్స్ అయితే డిఎస్సిలో లేదు. D S C after five seven years తర్వాత పడినప్పటికీ కూడా నార్మలైజేషన్లో ఎంత ఎఫెక్ట్ అయ్యారు స్టూడెంట్స్ అంటే అంత ఇంత కాదు. ఒక్కసారి చూడండి, మామూలుగా ఎయిటీ త్రీ స్కోర్ చేసిన అభ్యర్థి నార్మలైజేషన్కి ముందు జాబ్ వస్తుంది అన్న ఒక కాన్ఫిడెంట్ తోటి ఉండేవాడు. కాకపోతే నార్మలైజేషన్ తర్వాత అతని స్కోర్ వచ్చేసి సెవెంటీ నైన్కి పడిపోయింది. ఇది ఎలా జరుగుతుంది? ఇక్కడ సెవెంటీ నైన్ ఉన్న అభ్యర్థి డైరెక్ట్ ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్కి పడిపోయాడు. అది ఏం చెప్పగలుగుతాం ఈ నార్మలైజేషన్ వల్ల? సో ఎందుకు ఇంత డిఫరెన్స్ అనేది నార్మలైజేషన్ వల్లనే జరిగింది. దానివల్ల ఈ కట్ ఆఫ్ స్కోర్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. లేకపోతే ఈ స్కోర్స్ అనేవి అసలు ఉండనే ఉండవు. సో ఎస్జిటిలో మనం అంచనా వేసింది సెవెంటీ ఫైవ్ టు నైంటీ మధ్యలో ఎక్స్పెక్టెడ్ క్యాండిడేట్స్ కొంతమంది ఎక్కువ ఉంటారు అనుకున్నాం. కాకపోతే ఇక్కడ ఎయిటీ వరకే దాదాపు four hundred, five hundred, six hundred members దాకా వచ్చారనమాట ఎస్జిటిలో. సో ఇది మెయిన్గా వచ్చేసి చాలా అంటే చాలా ఎఫెక్ట్. సో ఇలా ఈ కేవలం నార్మలైజేషన్ ఎందుకు ఎఫెక్ట్ అయినా, తెలంగాణ మాదిరి ఒక ఎగ్జామ్ ఒక షిఫ్ట్లో పెట్టేస్తే ఇలాంటి ఎలాంటి పొరపాటు లేకుండా అభ్యర్థులు ఎవరైతే కష్టపడి చదువుకున్నారో వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటుండే. సో ఇప్పుడు వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఈ మార్క్స్ చూసిన తర్వాత కొంతమంది ఎవరైతే ఆ షిఫ్ట్లలో ఎవరైతే ఎగ్జామ్ రాసి ఆ షిఫ్ట్ల కారణంగా మార్క్స్ పెరిగి జాబ్ సంపాదిస్తున్న వాళ్ళు ఈ నోటిఫికేషన్లో చాలామంది ఉన్నారు. సో ఎవరికైతే ఈ నార్మలైజేషన్ వల్ల ఎఫెక్ట్ అయిందో వాళ్ళ బాధ మాత్రం మనం వర్ణించలేమన్నమాట. సో వాళ్ళని ఏం చెప్తాం? సో వాళ్ళని తలుచుకుంటే ఇప్పుడు ఎవరికైనా బాధనే అవుతుంది కదా. సో మీరైతే ఇంకొక నోటిఫికేషన్ కూడా ఉంది, ఎవరైతే కొంచెం నిరుత్సాహంతో ఉన్నారో మీ హోప్ని మాత్రం వదులుకోకండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు వచ్చేసి ఎస్జిటి చూడండి. నార్మల్గా నైంటీకి మీద ఎంతమంది ఉన్నారంటే ఇక్కడ నైంటీకి మీద వచ్చేసి ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు. Ninety eighty five to ninety ఇక్కడ చూడండి ఎయిటీ ఫైవ్ ఇక్కడ ఉంది eighty five eighty five one zero nine. ఇక్కడ చూడండి ఉన్న పోస్టులన్నీ మనకి ఆల్రెడీ ఎయిటీ ఫైవ్కి పైగానే మనకి ఎంతమంది వన్ జీరో ఎయిట్ మెంబర్స్ ఉన్నారు, వన్ జీరో నైన్ మెంబర్స్ మనకున్న పోస్టులు ఏంది. ఆఖరికి ఎయిటీ టూ ఎయిటీ త్రీ అనేది బెటర్ స్కోర్, జాబ్ ఖచ్చితంగా గన్ షాట్ కళ్ళు మూసుకొని చెప్పొచ్చు జాబ్ వస్తుంది అని చెప్పట్లేం. కానీ నార్మలైజేషన్ తర్వాత చూడండి ఎయిటీ ఫైవ్ వచ్చినా కూడా జాబ్ వస్తుందని చెప్పలేం. Because చూడండి ఇక్కడ ఇక్కడ ఎయిటీ ఫైవ్ టు ఇక్కడ ఎయిటీ ఫైవ్లోనే ఎన్ని ఉన్నాయి చూడండి, ఎయిటీ ఫైవ్లో ఉన్నాయి. Eighty five to eighty six మధ్యలో దాదాపు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా twenty five members twenty five members దాకా యాడ్ అయ్యారు. ఇక్కడ చూడండి మొత్తం point zero point one two zero point four five ఇలా పాయింట్ గ్యాప్లలో జాబ్ మిస్ అయ్యే వాళ్ళు ఈ నోటిఫికేషన్లో చాలా అంటే చాలా మంది ఉన్నారనమాట. సో వాళ్ళు మాత్రం ఎంత ఎఫెక్ట్ ఇంకా వాళ్ళ బాధ ఎవరికి చెప్పుకోలేరు. కానీ ఇక్కడ చూడండి సేమ్ ఈ స్కోర్ చూడండి, స్కోర్లు చూస్తుంటేనే ఇంత బాగా ఎంత పర్ఫామ్ చేసి ఉంటే ఒక అభ్యర్థి eighty two eighty marks score చేస్తుంటాడు. సో వాళ్ళ కష్టం అనేది వృధా అయిపోయింది. ఎవరైతే ఈజీగా కొన్ని షిఫ్ట్లలో ఎగ్జామ్ రాసి డైరెక్ట్గా ఇంత కష్టం అంటే అన్న అని కాదు, ప్రతి ఒక్కరు కష్టపడతారు. కాకపోతే ఆ షిఫ్ట్లలో బట్టి ఆ షిఫ్ట్ల కారణంగా సిక్స్ టు సిక్స్ మార్క్స్ వరకు పెరిగాయి అనమాట. సో దాని కారణంగా ఇదంతా ఎఫెక్ట్. ఇక్కడ చూడండి ఎయిటీ, సో ఇది మొత్తం ఎయిటీకి మీదనే మీకు చూడండి ఎయిటీ చూపిస్తాను లాస్ట్. ఇక్కడ చూడండి ఎయిటీ, ఇక్కడ ఎయిటీ మీదన ఎయిటీ మీద టోటల్గా వచ్చేసి త్రీ ట్వంటీ వన్ మెంబర్స్ ఉన్నారు. ఇంక ఇక్కడ ఉన్న పోస్టులో ఇక్కడ జరుగుతున్నది ఏంది ఇక్కడ. సో ఇప్పుడు ఉన్న దానిలో ఇప్పుడు మీ కట్ ఆఫ్ ఎంత ఎంత ఉంటుంది అనేది మీకు ఇక్కడ చెప్తాను చూడండి. ఇది ఎస్జిటిది మామూలుగా ఓసీకి వచ్చేసి ఎయిటీ త్రీ ఉంటుంది, ఈడబ్ల్యూఎస్ ఎయిటీ, బీసీఏ వచ్చేసి సెవెంటీ ఎయిట్, బీసీబీ వచ్చేసి సెవెంటీ నైన్. ఈ పాయింట్స్ ఉన్నాయి చూసారా? సో ఈ పాయింట్ అనేది కీలకం అనమాట, ఇవి కన్సిడర్ చేస్తారు. So minor point not point one గ్యాప్లో చాలామంది జాబ్ కోల్పోయే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. బీసీబీ చూడండి సిక్స్టీ ఎయిట్ కట్ ఆఫ్ అనేది తగ్గింది బీసీబీ బీసీసీకి, బీసీడీ సెవెంటీ నైన్, బీసీఈ చూడండి సిక్స్టీ సెవెన్. నేను ఫస్ట్ నుండి చెప్తున్నాను బీసీసీకి కాంపిటీషన్ తక్కువ ఉంది, ప్లస్ స్కోర్ చేసే వాళ్ళు ఉండరు ఉండరు అని చెప్పి నేను చాలాసార్లు చెప్పాను. బీసీఈ ఎస్సీ వన్కి కూడా చెప్పాను, ఎస్సీ టూ కాంపిటీషన్ ఖచ్చితంగా ఉంటుంది, ఎస్సీ త్రీ అనేది ఈక్వల్గా బీసీబీ వరకు ఉంటుందని చెప్పాను చూడండి. సో ఆల్మోస్ట్ మనం చేసిన కట్ ఆఫ్ అనేది అంతా ఓకే, కానీ ఎస్జిటిలో నెంబర్స్ కట్ ఆఫ్ నెంబర్స్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఎస్టీ చూడండి సెవెంటీ. సో ఇవి వచ్చేసి ఎస్జిటి అనమాట. ఇప్పుడు మీకు దీంతో పాటు ఎస్ఏ చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసి ఎస్ఏ.
ఇక్కడ చూడండి, ఇది మొత్తం వచ్చేసి ఎస్ఏ. ఎస్ఏ ఓకే పర్లేదు. ఎస్ఏలో ఏంటి అంటే మనం అనుకున్న రేంజ్లోనే స్కోర్లు వచ్చాయి కాబట్టి పర్లేదు. సో ఇక్కడ చూడండి, మొత్తం ఎయిట్ నైంటీ స్కోర్ చేసింది ఒక్కరే, ఎయిటీకి మీద స్కోర్ చేసింది కేవలం ట్వంటీ టూ మెంబర్స్. సో మనం అనుకున్నట్టుగా ఎయిటీ మీద స్కోర్ చేసిన వేల మీద లెక్క పెడతామన్నాం. సో ఇది నెంబర్ ఓకే, ఎందుకంటే మనకు పోస్ట్ అనేవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ నెంబర్ పెద్ద ఎఫెక్ట్ కాదు. ఎస్జిటిలో అయితే చాలామంది ఉన్నారు కాబట్టి ఎఫెక్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి, మంచి విషయం ఏంటి అంటే ఇక్కడ ఓన్లీ సెవెంటీ ఎబో చూద్దాం. ఇక్కడ చూడండి, సెవెంటీ ఎబో సెవెంటీ, ఇగో సెవెంటీ ఎబో అక్కడ ఒక ఫా ట్వంటీ మెంబర్స్ ఇస్తే వన్ ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. సో సెవెంటీ ఎబో ఎవరైతే స్కోర్ చేశారో వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం అనేది చాలా ఆబ్వియస్గా ఉంది కాబట్టి ఓకే. ఇక్కడ సెవెంటీ మనం సేఫ్ స్కోర్ అని చెప్పుకున్నాం. సో ఎవరైతే స్కోర్ చేస్తారో వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది, ఎందుకంటే పోస్టులు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ సెవెంటీ ఎబో ఓకే. ఇంకా చూడండి, అక్కడ నుండి మళ్ళీ రాండి కిందికి, మనం చెప్పుకున్నట్టుగా sixty four, sixty three, even fifty nine కూడా వచ్చింది. ఇగో fifty nine, four thirty seven. మనకు పోస్ట్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఫోర్ థర్టీ సెవెన్ ఈ నెంబర్ కూడా ఎంత స్కోర్ ఫిఫ్టీ నైన్, ఈ దీనికి కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, ఇంకా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఇంకొంతమందికి అయితే కేవలం ఫార్టీ ఫైవ్ మార్క్స్ వచ్చినా కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా forty five, forty five, forty five ఇది చూడండి, forty five, one thirty three. So అదే కర్నూలులో చూస్తారా, కర్నూలులో ఇట్లా లేవు స్కోర్లు, మరి ఘోరంగా ఉన్నాయి. ఎంత ఘోరంగా అంటే ఎయిటీకి పైగా స్కోర్ చేసిన వాళ్ళు ఎస్జిటిలో దాదాపు త్రీ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు. ఇక చూడండి, ఉన్న పోస్టులు ఏంది, స్కోర్ చేసిన వాళ్ళు లోకల్ నాన్ లోకల్ అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు బాగా పర్ఫామ్ చేశారు కర్నూలులో. సో దాంతో పోల్చుకుంటే వాళ్ళ ఎస్జిటి తోటి ఈ ఎస్జిటి పోల్చుకుంటే ఓకే, చాలా బెటర్ అనమాట ఈస్ట్ గోదావరి. ఇక్కడ వచ్చేసి ఎస్ఏ మనం అనుకున్న రీతిలోనే ఉన్నాయి, అంటే అదే కట్ ఆఫ్లో ఉన్నాయి. సో we are just అంటే హ్యాపీ అనమాట అంతవరకు. సో మీరు ఇక్కడ ఇంత పెద్ద కట్ ఆఫ్ అనేది నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. మీకు ర్యాంక్ అనే మీ మీ కేటగిరీలో ఒక పది పోస్టులు ఉన్నాయనుకోండి బీసీబీకి, ఈ పదవ వాని యొక్క ర్యాంక్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అనుకోండి. మీరు ఫైవ్ హండ్రెడ్ అనుకుంటే ఇప్పుడు ఉన్న పది పోస్టులకి ఫైవ్ హండ్రెడ్ ర్యాంక్ అయిపోయింది కదా, లెవెన్త్ వన్ ప్లేస్ ఎంత అంటే సిక్స్ హండ్రెడ్ అనుకోండి. ఎందుకు సిక్స్ హండ్రెడ్ అంటే మధ్యలో ఓసీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు, మళ్ళీ బీసీలు అదర్ కేటగిరీస్ వాళ్ళు అందరూ ఉంటారు కదా స్కోర్. సో పాయింట్ గ్యాప్లో కూడా చాలామంది యాడ్ అవుతుంటారు. సో ఇక్కడ పదకొండు వచ్చేసి ఆరు వందలు అనుకోండి, పన్నెండు వందలు వచ్చేసి ఎనిమిది వందలు అనుకోండి, పదమూడోది వచ్చేసి వెయ్యి అనుకోండి. ఇక్కడ మీరు జాగ్రత్తగా వినండి ఒక్కసారి. ఇక్కడ ఒకవేళ ఈ పది పోస్టులలో మిగతా వాళ్ళు ప్రిన్సిపల్ పోస్టులు కానీ, టీజీటీ పోస్టులు కానీ, ఎస్జిటి పోస్టులు కానీ బాగా పర్ఫామ్ చేసి ఉంటారు, దానికి ప్రిన్సిపల్ పోస్టులు కానీ వీటికి ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. అలాంటప్పుడు ఇందులో ఒక ఇద్దరు వ్యక్తులు కూడా ప్రిన్సిపల్ కానీ టీజీటీ కానీ ప్రిఫర్ చేసుకొని వెళ్ళిపోతే ఇక్కడ అదే కేటగిరీలో ఉన్న ఈ ఇద్దరికి ఛాన్స్ అనేది వస్తుంది. ఓకేనా?
ఈ ఇద్దరికి ఛాన్స్ వస్తుంది. సో నేను నా ఫస్ట్ నుండి చెప్తున్నది అదే అనమాట. సో మీరు ఎవరైతే ఈ మైనర్ దగ్గర బౌండరీస్ దగ్గర ఉన్నారో మీరు ఒక కన్నేసి ఉంచండి. ఖచ్చితంగా సర్టిఫికేట్లు మీరు రెడీ చేసుకోండి. మీరు రెడీ చేసుకున్న తర్వాత సో మీకు ఒకవేళ ఛాన్స్ వచ్చిందంటే ఎమ్మటే వెళ్ళిపోయే విధంగా. ఇంకోటి ఏంటంటే వన్ is to one పిలుస్తున్నారనమాట. అంటే ఒక్క పోస్ట్కి ఒక్కరినే, దానిలో ఎవరైనా అర్హత సాధించని ఎడల నెక్స్ట్ వానికి అనేది ఛాన్స్ వస్తుంది. సో నెక్స్ట్ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో కొంచెం దగ్గర దగ్గరలో వాళ్ళు రెడీగా ఉండండి. ఓకేనా? ఇది వచ్చేసి ఈస్ట్ గోదావరి.